అయ్యా బాబు భిక్షాం దేహి అని అడిగాడు. ఆ ఇద్దరు దైవజనులు వెళుతూ వెళుతూ ఏమన్నారంటే, బైబిల్లో ఆ వాక్యం అపోస్తల కార్యములు మూడవ అధ్యాయంలో ఆ దైవజనులు ఇద్దరు పేర్లు ఏమిటంటే పేతురు, యోహాను. చూడమన్నారు. వీళ్ళ దగ్గర ఏమైనా దొరుకుతుందేమో అని చూడండి కనిపెడుతూ వాళ్ళిద్దరు ఎలా ఉన్నారో తెలుసా? సేటుల్లాగా ఉన్నారు. మరి అందుకనేగా వాళ్ళ దగ్గర ఏమన్నా దొరుకుద్దని. సేటు గారు ఎలా ఉంటారు? అలా ఉన్నారు. <laughs> దేవునికి స్తోత్రం. ఇద్దరు దైవ సేవకులు సేటుల్లాగా ఉన్నారు. అప్పుడు ఆ భిక్షగాడు వారిని అడిగాడు, అయ్యా ధర్మం చేయండి అయ్యా అని అడిగితే వాళ్ళు అతని వైపు చూసి, ఆ రోజుల్లో వాడేది బంగారం వెండి నాణ్యాలు, మాకేమి లేవు, వెండి బంగారాలు మాకు లేవయ్యా, మేము ఒకటి ఇస్తాం నీకు, నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో నడువుమని చెప్పి ఆ కుడి చెయ్యి పట్టుకొని లేవనెత్తెను. ఇమ్మీడియట్గా జరిగిన కార్యం ఏమిటంటే, వాని పాదములు చీలమండలు బలం పొందెను. వాడు దిగ్గున లేచి నిలబడి నడిచెను. నడ నడవ నడచడం మాత్రం నడుచుచు మధ్య మధ్యలో ఏం చేస్తున్నారు? గొంతులు వేయచ్చు, దేవునికి స్తోత్రాలు చెబుతూ వారితో కూడా దేవాలయములోకి, హల్లెలూయా, వారితో కూడా దేవాలయములోకి వెళ్ళెను. ప్రజలందరూ అలాగే చూస్తున్నారు. వా వాడు నడుచుచు దేవుని స్తుతించుట ప్రజలందరూ చూచి శృంగారమును దేవాలయపు ద్వారమునొద్ద భిక్షము కొరకు కూర్చుండినవాడు వీడే వీడే అని గుర్తెరిగి వారికి జరిగిన దాన్ని చూచి విస్మయముతో నిండి పరవశులైరి. హల్లెలూయా.
ఇక్కడ మనం గ్రహించవలసింది ఏమిటంటే, వాళ్ళు పరవశించి, ఎవరు పరవశించాలి? ఎవరు మిస్ విస్మయ ప్రైజ్ లార్డ్. స్వస్థత పొందినవాడు విస్మయం పొందాలి. వాడు మాత్రమే విస్మయం పొందడం కాదు, వాణ్ణి చూసిన వారందరికీ కూడా విస్మయం కలిగింది. విస్మయం అంటే ఏమిటి? Praise lord. విస్మయం అంటే ఏమిటి? అరే ఆడేనా వాడేనా? ఏ కాదురా బాయ్, వాడేనా బాయ్? వాళ్ళల్లో వాళ్ళకే, కూర్చున్న వాళ్ళకే, వీడెవడురా? వాళ్ళతో పాటు వెళ్ళిపోతా. మీరు చూడండి, పుట్టినది మొదలుకొని అతడు కుంటివాడు. తల్లి గర్భంలో నుండి వాని పుట్టకే అవిటివాడుగా పుట్టాడు, పెరిగాడు. కానీ గత్యంతరం లేక చేసేదానికి చేసుకునేదానికి అవయవాలు సహకరించక భిక్షాటన చేసి బ్రతుకుతున్నాడు. అలాంటి భిక్షాటన చేసి బ్రతుకుతున్నటువంటి వాణ్ణి దేవాలయంలోనికి ఎక్కి వెళ్ళుచున్న ఆ దైవజనులు ఇద్దరూ చూశారు. వాళ్ళని ఇతడు భిక్షం అడిగాడు. దేవునికి స్తోత్రం. వాళ్ళు ఏం చెప్తున్నారు? మా దగ్గర మధ్యాహ్నం మీకు చెప్పానే, వాళ్ళు ఎవరయ్యా అంటే ప్రతిష్ఠితులు. చూస్తే సేట్లు, కానీ లోపల మేము కూడా అలా, నేను కూడా నన్ను చూసినవాడు ఎవడు డబ్బులు లేవని అనుకో. నేను ఎక్కడికి వెళ్ళినా వీడి దగ్గర బాగా ఉన్నట్టున్నాయే. ఆ పేతురు గారు కూడా ఆ సేవకులకి దేవుడిచ్చిన ఘనత ఇది. చెప్పండి, వాళ్ళ దగ్గర ఏమి లేవంట? వెండి బంగారాలు లేవట. I don't have it, silver and gold I don't have it. నేను కలిగి మేము కలిగి లేము. దేవునికి స్తోత్రం. దేవుని శక్తి ఉందే. మీరెవరు ఇక్కడ ఉన్న వాళ్ళు కదలలేదు, కానీ అక్కడ కదిలింది సైతాన్. మీరంతా మెలకున్ననే కూర్చున్నారు. అది ఇల్లు అక్కడ లెగరా లెగరా లెగరా.
ఈ మంట అక్కడ తగిలింది. దేవునికి స్తోత్రం. అర్థమైందా? అర్థం కాలే. ఆయన నామములో శక్తి ఉంది. That is the wonder working power, అద్భుత శక్తి. దేవునికి స్తోత్రం. ఆ శక్తి తగలగానే దయ్యాలన్నీ ఏం చేస్తాయి? అవే మన కొంపలను నాశనం చేసేది. ఈ దయ్యాలే మన కుటుంబాలని శాపంగా మారుస్తున్నాయి, దరిద్రంగా మారుస్తున్నాయి, రోగిష్టోళ్ళగా మారుస్తున్నాయి. ఆ దయ్యాలు గనపోతే జీవితం శాపంగా మారటానికి ప్రబలమైన కారణం దయ్యాలు. ఒకడికి బట్టినే అతన్ని ఎక్కడికి తీసుకుని వెళ్ళి ఆ సమాధుల్లోకి తీసుకుపోయి, మరి సమాధుల్లో తీసుకెళ్ళి ప్రశాంతంగా కూర్చున్నాడా? కూర్చొని ఇచ్చినాయా అంటే రాళ్ళు తీసుకునేవాడు, కనపడినవాడి మీదకి విసిరేవాడు. ఎవడు కనపోతే కనబడకపోతే వాడే కొట్టుకునేవాడు. నెత్తి కొట్టుకొని, ముఖాన్ని కొట్టుకొని, చేతి కొట్టుకొని, కాళ్ళకు కొట్టుకొని, కళ్ళకు కొట్టుకొని కొట్టుకునేవాడు. రాళ్లతో తన్ను తానే గాయపరచు. ఎవడు కొట్టాడురా అంటే వాడే కొట్టుకునేవాడు. ఎవరు కొట్టించాడురా అంటే వానిలో ఉన్న అపవాది వానికి వానికి తెలియకుండానే వాణ్ణి గాయపరిచే స్థితి. అందుకే ఈ దయ్యపు శక్తులు అనేవి మానవులమైన మనల్ని దేవుని ఆశీర్వాదానికి దూరంగా ఉంచుతున్నాయి. Praise Lord. వాటిని వెళ్ళగొట్టే అధికారం ఎవరికిచ్చాడు? వాళ్ళు చెప్తున్నారు, వెండి బంగారాలు మా యొద్ద లేవు, కానీ ఒకటి ఉంది, నిన్ను పట్టి పీడిస్తున్న దాన్ని తరిమే శక్తి మాలో ఉంది. దేవుని మధ్యాహ్నం ఏడు ప్రతిష్టలు చెప్పాను, అందులో ఒక ప్రతిష్ఠ గురించి ఆయన చెప్తున్నాడు. వెండి బంగారాలు మా యొద్ద. యేసయ్య మమ్మల్ని పిలిచినప్పుడు ఏమన్నాడంటే, వలలు వదిలిపెట్టమన్నాడు, దోణి వదిలిపెట్టమన్నాడు, ఇక జాలర పని వృత్తి వదిలిపెట్టమన్నాడు, మా తండ్రి ఇల్లు ఉంది అది కూడా వదిలిపెట్టమన్నాడు. సమస్తాన్ని వదిలి మేము నిన్ను వెంబడిస్తున్నాం, మాకేంటంటే నేను మీలో ఉంటా, మీతో ఉంటా. దేవుని ఇష్టం. Praise Lord, praise Lord. చెప్పాలి గట్టిగా, మీకు భయం వేస్తుంది మళ్ళీ వస్తాడేమో.
ప్రైజ్లో ఇట్లాంటి బోర్డు చూసిన ఒకడు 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 నేను వాకింగ్ చెప్పేటట్టు వచ్చింది, అరే దిగరా స్టేజీ దిగరా అంటున్నాడు. దిగుతాను ఆగరా అన్న. పబ్లిక్ మీటింగ్లో వీళ్ళందరూ రెండు మాటలు చెప్పి దిగొత్తాను ఆగరా కూర్చో అన్న. నలుగురు కూర్చున్నాడు ఆడు కూడా. Praise Lord. మనలో కార్య సిద్ధి చేయగలిగిన శక్తి ఆయన కలుగ చేస్తాడు. దేవునికి స్తోత్రం. పేతురు యోహాన్లు సాధారణమైన మనుషుల్ని వారి లోపల దేవుని శక్తి నిండి ఉంది. దేవుని స్తోత్రం. దేవుని మహిమ ఉంది. అందుకే వాళ్ళు అంటారు, వెండి బంగారాలు అయితే మా యొద్ద లేవు, కానీ మాకు కలిగిందే నీకు ఇస్తాము. ఒరే ఏమిస్తారు వీళ్ళు? బంగారం కంటే వెండి కంటే మించింది ఏముంది? ఈ రోజుల్లో వెండి బంగారమే కదా విలువైంది, డబ్బులే కదా, ఇంకేమిస్తారు వీళ్ళని? కొంచెం శ్రద్ధ నిలిపి అలాగా వాళ్ళు చెప్పారు, మా వైపు తేరి చూడు. ఏదో మామూలుగా ఇక్కడ చూసి తెలపు మాక, తేరి చూడు. దేవునికి స్తోత్రం. శ్రద్ధగా చూడు మా వైపు అన్న. వాడు చూడటం మొదలెట్టి, ఏది చెయ్యిటి రే కుంటుడా చెయ్యిటి అన్నాడు. ఆ చెయ్యి ఎప్పుడైతే పట్టుకున్నాడో ఈ వీరిలో ఉన్న ఆ దైవిక శక్తి, అభిషేకపు అగ్ని వాళ్ళలోనికి వెళ్ళింది. దేవుని స్తోత్రం. వెంటనే ఏమైందో తెలుసా? వాడి చీలమండలు పాదములు బలం పొందాయి. ఎక్కడదా బలం? ఆ బలం దేవుని సేవకులలో ఆ పెంతెకొస్తు పండగ రోజున వారిలో ఆయన నింపాడు. అందుకే సేవకులమైన మా దగ్గర ఏమి లేదు, కానీ లోపల మాత్రం ఒకటి ఉంది. దాని ఎదుట ఆటం బాంబు పనికిరాదు, అణు బాంబు పనికిరాదు, న్యూక్లియర్ బాంబు పనికిరాదు, ఏది పనికిరాదు, దెబ్బకు పేలిపోవాల్సిందే. అందుకే యేసయ్య చెప్తున్నాడు, పరిశుద్ధ గ్రంథం చెప్తుంది, లోకములో ఉన్నవాని కంటే మీలో ఉన్నవాడు ఆ గొప్పవాడు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవునికి స్తోత్ర. పట్టుకో, చేయి పట్టుకో. చేయి పట్టుకున్న వెంటనే ఆ పవర్, ఆ శక్తి, ఆ అభిషేకం వానిలోనికి వెళ్ళింది. పుట్టినప్పటి నుండి పట్టుకుపోయిన నరాలు, చీలమండలు వెంటనే ఏమైపోయినాయి? కరెంటు షాక్ ఇచ్చిన దానికంటే ఎక్కువగా పనిచేసి immediately received strength, ankle bones వెంటనే బలం పొందాయి. దేవునికి స్తోత్రం. వాడు దిగ్గున లేచి నిలబడ్డాడు. అద్భుతమా కాదా? నిలబడి మళ్ళా చతికిల బళ్ళ నిలిచి ఇక నడవడం మొదలెట్టాడు. నడుచుకుంటే తప్పటడుగు వేయటం కాదు, గొంతులు వేస్తున్నాడు. ఈ గొంతులేసి తిన్నగా సినిమా టాకీస్కి వెళ్ళా. ఎక్కడికి వెళ్ళాడు? తిన్నగా మార్కెట్కి వెళ్ళా. చిన్నగా ఎక్కడికి వెళ్ళాడంటే దేవుని సేవకులతో కలిసి దేవాలయంలోకి వెళ్ళాడు. పాపం ఆ భిక్షం వేసి వేసి ఉన్నవాళ్ళు కదా వీళ్ళు. ఎవరు వెళ్ళేటప్పుడల్లా అతనో బేడో రూపాయో ఆటనో బారానో శారానో వేసి వెళ్ళిన వాళ్ళు కదా. అయ్యో ఆడి ముఖం వీళ్ళకి తెలిసి, వీళ్ళ మొహం అడిగి, ఎందుకంటే ఆడు తీసుకుంటూ ఉండేవాడు, వీళ్ళు వేస్తూ ఉండేవాళ్ళు. వీళ్ళకి ఒకరికి డౌట్ వచ్చింది, ఆడేనా? ఏ కాదురా, ఆడెట్లా ఎక్కుతాడురా, వాడేరా, వాడు కాదురా, వాడేరా. వాళ్ళల్లో వాళ్ళకే సందేహం కలిగేటట్లుగా దేవుడు ఆశ్చర్యకార్యం చేశాడు. దేవునికి స్తోత్ర. కనుక ఈరోజు అసాధ్యమైన దాన్ని దైవ శక్తి ద్వారా దేవుడు సాధ్యం చేస్తాడు. హల్లెలూయా. మనుషులకు అసాధ్యమే, కానీ దేవునికి సమస్తము సాధ్యం. అందుకే ఆయన సాధ్యం చెయ్యగలడని మనం నమ్మాలి, మనం విశ్వసించాలి. విశ్వసించువాడు కలవరపడడు. ఇప్పుడు ఎన్ని వెండి బంగారు నాణ్యాలు ఉంటే వాడికి కాళ్ళు వచ్చేయి? ఎన్ని ఆపరేషన్లు చేసి ఆడు కాడు ఆడి కాళ్ళు మారిస్తే కాళ్ళు వచ్చేయి? Praise the lord. ఎంత డబ్బులు తీసుకున్నారో వాడు బాగుపడినందుకు? సింగిల్ ఎన్పి లేకుండా ఉచితంగా దేవుడు అద్భుతం చేస్తాడు. కనుక ఎవరి వైపు తేరి చూడాలి? వాళ్ళు దేవుని వైపు చేరి చూడమనలా, మా వైపు తేరి చూడమన్న. మాలో నీకు దేవుడు కనపడు. వాడు చాలాసార్లు దేవుడా దేవుడా సాయం చేయనైనా, నీకు ఇష్టమైతే కళ్ళీనైనా కాళ్ళీనైనా అని ఉంటాడు. తేరి చూడలా. తేరి చూడటం అంటే ఏమిటి?
తేరి చూడటం అంటే శ్రద్ధగా చూడాలి. సినిమా చూస్తారే, దానికంటే మీరు చూడలేదు. సీరియల్ చూస్తారే, మీరు చూడలేదు. దేవునికి స్తోత్రం. శ్రద్ధగా అలా చూసేసరికి వాళ్ళు ప్రాముఖ్యమైన పనిలో వెళ్తున్నారు. వాళ్ళు వీడి కోసం ఏం రాలే, వాళ్ళు పనిలో వాళ్ళు దేవాలయానికి వెళ్తున్నారు. వీడు భిక్షం అడిగాడు, టైం వేస్ట్. అయినా అనుకోకుండా అవి తేరి చూడు. చూస్తే నిజంగా అపోస్తుల వైపు తేరి చూస్తే మన జీవితాలు బాగుపడతాయి, మన శాపం తొలగిపోద్ది, మన నాశనం ఆశీర్వాదంగా మారుతుంది, మన కుంటితనం పరిగెత్తేటట్లు చేస్తుంది. అందుకనే ప్రతిష్ఠితులైనటువంటి పేతురు యోహానుల వైపు చూసినప్పుడు జీవితంలో ఎన్నడూ ఊహించని అద్భుతం దేవుడు చేశాడు. దేవుని ఇష్టం. ప్రియమైన దేవుని సంఘమా, దేవుని సేవకులారా, దేవుని ప్రజలారా, మనము పరిశుద్ధుల వైపు తేరి చూడాలి. పరిశుద్ధులలో క్రీస్తు మహిమైశ్వర్యాన్ని దేవుడు నింపుతున్నాడు. దేవుని స్తోత్రం. క్రీస్తు మహిమైశ్వర్యం. తేరి చూడడం అంటే మనస్సు నేత్రాలు వెలిగించబడడం. అందుకే వాళ్ళు అంటున్నారు, మా వైపు నా వైపు తేరి చూడు అంటే తేరి చూస్తే అసలు లోపల ఏముందో బయటపడుతుంది. దేవునికి స్తోత్రం. మనోనేత్రములు వెలిగించినందున యేసు పిలచిన పిలుపును, మనోనేత్రములు వెలిగించినందున యేసు పిలచిన పిలుపును, క్రీస్తు మహిమైశ్వర్యమెట్టిదో పరిశుద్ధులలో చూపితివే. క్రీస్తు మహిమైశ్వర్యమెట్టిదో పరిశుద్ధులలో చూపితివే. కృపయే నేటి వరకు కాచి
నా కృపా నిన్ను విడువదని నా.
హల్లెలూయా. ఊహించని కార్యాలు, అద్భుత కార్యాలు అనుభవించినోడు చెబుతున్నాడు, మా వైపు తేరి చూడు.
అప్పుడు నీకు దేవుడు అద్భుతం ఇస్తాడు. ఒకప్పుడు నేను కూడా తేరే చూశా. ఆయన పరిస్థితి కూడా ఒకప్పుడు ఎలా ఉందో, చేపలకి వెళ్ళాడు, రాత్రి అంతా తిరిగాడు, ఆ గలిలయ సముద్రం అంతా తిరిగితే ఒక చేప బళ్ళ. మరి చేపలని సచ్చినాయో మరి ఎడిపోయినాయో. దేవునికి స్తోత్రం. ఒక్క చేప బళ్ళ. తెల్లారిపోయింది. వేటగాళ్ళంతా నైటే వెళ్తారంట చేపలకు, చేప నైటే తిరుగుతుందంట. మరి రాత్రంతా వేసాడు వల, దొరకలే. ఇక వచ్చాడు, వలలు బాగు చేసుకుంటా ఉన్నాడు. నత్త కొలలో పీసు, చెత్త చెదారం, వలలో బండి, వలలు దులుపుకుంటా బాగు చేసుకుంటా కడుక్కుంటా ఉన్నాడు. ఈలోపు యేసుప్రభు వచ్చాడు అక్కడికి. Praise Lord. వచ్చినాడు వచ్చినట్టు కాకుండా ఆయన ఆయన దోనిలోనే ఎక్కి కూర్చున్నాడు. ఎట్టుంటుంది రాత్రి అంతా చేపలు పడకపోతే ఏసీ లాగి లాగి చేతులన్నీ నిప్పి, వలలంతా పీసు నాసు, ఎలా ఉంటుంది? చికాకు చికాకు ఉంది వ్యవహారం అంతా. వచ్చి కూర్చున్నాడు. కూర్చుంటే ఇటు చూస్తున్నాడు పేతురు, ఎవరంకా ఒక విధంగా తేరు చూసినట్టేనా, వీడెవడరా బాబు ఇటు వచ్చి కూర్చున్నాడు. దాంట్లో కూర్చుని కాసేపు మా కొన్ని మాటలు చెప్పాడు. ఆయన వెనకాల ఇంకా కొంతమంది వచ్చినట్టున్నారు. ఆ దోలు కూర్చుని కొన్ని మాటలు చెప్పాడు. ఈయన కూడా బాగు చేసుకుంటా విన్నాడు. ఆ మాటలు చెప్పడం ఆపేసిన తర్వాత కొంచెం నీ పడవని నీ దోణిని కొంచెం లోపలికి బానిస్తావా అన్నాడు. అంత సరదాగా ఉందా, బానిస్తావా, సరదాగా వెళ్ళొద్దాం, నీకు సరదా, నాకు రాత్రి అంతా దేవునికి స్తోత్రం, నిద్ర లేదు, చేపలు లేవు. నిద్ర లేకపోతే లేకపోతే చేపలన్నా పడితే సంతోషించుతున్నాం, ఏమి లేవు. అయినను నీ మాట చొప్పున నా దోణి లోపలికి నడుపుతానన్నాడు. పోనీ లోతులోకి పోనీ అన్నాడు. లోతులోకి వెళ్తే టైం పట్టుద్దండి, అంత టైం వెళ్ళిపోవాలి అని చెప్పొచ్చు. నీ మాట చొప్పున లోపల బానిస్తున్నాను, పోనీ బాగా లోపల పోనీ, ఇక ఏ ఇప్పుడు వాళ్ళన్నాడు. దేవునికి స్తోత్రం. Praise Lord. వలయ్యాలా సరదాగా బానిమంటాం కదా నువ్వు, నిన్ను సరదాగా తీసుకెళ్ళటానికి కాదు, నీ పట్ల ఏదో ఒక అద్భుతం నేను చేయాలనుకుంటున్నాను. దేవునికి స్తోత్రం. నిన్ను సరదాగా వచ్చి కూర్చోబెడతాను కాదు పిలిచింది, నీ పట్ల ఒక అద్భుతం చేసి. దేవునికి స్తోత్ర. చెప్పాలి గట్టిగా. నిజంగానే మీకు భయంగా ఉంది, మళ్ళీ వస్తాడేమో.
Praise lord. వేసాడు వల, లాగుతుంటే రావట్లా, పట్ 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 పిగిలిపోయేటట్టుంది. కొంప మునిగిందిరా, ఏ బండకో కంపకో చుట్టుకుంది వల. చేపలు పడకపోతే పడకపోయినా వలన్నా రావాలి నాయన, వలన్నా వస్తుందో రాదో. యేసు ప్రభు ఇంకా తేరి చూస్తుంది, పట్టుకుపోయింది స్వామి, లాగరా బాబు లాగో, ఏం లాగుతూ వల కూడా పోతే లాగా లాగుతా ఉంటే ఒక్కొక్క చేప వలలో నుంచి వచ్చి అలా పైకి చూసి పేతురు హాయ్ అని మళ్ళీ లోపలికి. ఇక పేతురు గారికి ముఖంలో ఏంటి, ఒరే ఈ రాత్రంతా ఈ చేపలన్నీ ఎక్కడ చచ్చినీరా? రాత్రంతయు శ్రమ పడినా రాలేదు ప్రభు, రహదారులు వెదకినను రాదాయను ప్రతిఫలము, రక్షించు నీ సిలువా రమణీయ లోతులలో
రాదాయను ప్రతిఫలం రతనాలను వెదకుటలో
రాజిల్ నా పడవా నడిపించు నానా
నావా
నడి సాంద్రమున దేవా నవజీవన
జీవన మార్గమున నా చరణమతరింప.
నా. హల్లెలూయా. ఇక చూడాలా, వల రావట్లేదు. అక్కడ కొంతమంది ఈయనతో పాటు వాళ్ళు అక్కడ వలలు అయ్యి దోళ్ళు అయ్యి తిప్పుతూ ఉంటే వాళ్ళకి పిలిచాడు. ఒక్క ఈల కొట్టుంటాడు, పిలిస్తే వినపడదుగా, రండి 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 రండి. ఆ సంజ్ఞలు ఆ సైకిల్ చూసి వాళ్ళు దోళ్ళు దూసుకొచ్చి విస్తారమైన చేపలు. దేవునికి స్తోత్రం. జీవితంలో ఎప్పుడో తేరి చూస్తే అలాగ దొరుకుతాయి దేవుని. నువ్వేం ఎట్టొచ్చాడు చూసి అని పోతే నువ్వు ఈ తెరలో ఈ రేకులు కాదు చూడాల్సింది. అపోస్తుల వైపు, ప్రధాన అపోస్తులైన యేసు వైపు పేతురు చూశాడు. జీవితంలో ఉన్న శాపం ఇమ్మీడియట్గా కొట్టివేయబడింది. ఆశీర్వాదం. దేవుని స్తోత్రం.
యేసు ప్రభుతో అంటే, ప్రభా నేను పాపాత్ముడిని, దుర్మార్గుడిని, నువ్వు నా పడవలో ఉంటానికి నేను అర్హుడిని కాదు బాబాయ్. అర్హులు కాకపోయినా ఆయన మనల్ని అర్హత గలవారుగా మారుస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి నేను ఒక సంగతి చెప్తే వింటావా అని అన్నాడు. వింటాను బాబు, ఇంకెందుకు విన్నా? నిన్ను మనుషులు పట్టు జాలరులుగా చేస్తా, వస్తావా? All right. మరి మీరేమంటారు? Praise Lord. ఈ రాత్రి నాతో పాటు వస్తాము అన్న వాళ్ళు లేచి నిలబడండి, ఇప్పుడే తీసుకెళ్ళిపోతాను. ఒక చేప పడింది, నాతో పాటు వస్తే టయానికి బొవ్వ ఉండదు, కళ్ళ నిండా నిద్ర ఉండదు. Praise Lord. ఆయన వైపు మనం తేరి చూస్తే విస్తారమైన సంతోషం, అన్నిటికంటే సంతోషమే కదా. ఆ చేపల సంగతి అయ్యామో కానీ పేతురు మాత్రం భూమి మీద నిలబడలేక, ఎందుకంటే భలేవాడు దొరికాడు అన్నారు. దేవునికి స్తోత్రం. ఎవరు దొరికాడో? ఆ కుంటివాడికి మాత్రం ఆహా భలేవాడు దొరికాడు. యేసు ప్రభుకి భలేవాడు దొరికాడు, ఈ కుంటివాడికి భలేవాడు దొరికాడు. కుంటివాడు దొరికిన భలేవాడు ఎవరు? ఇక వదిలిపెడతా ఆయన అనుకో, ఆయన ఎక్కడికి వెళ్తా, ఆయన ముడ్డి వెనకాల తిరుగుతున్నాడు. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా? యేసు ప్రభు వెనకాల పేతురు తిరిగాడు, పేతురు వెనకాల కుంటోడు తిరిగారు, నా వెనకాల మీరు తిరగాలి. ఆమె ననరాళ్ళు. దేవునికి స్తోత్రం. మనమందరం కలిసి మహిమగల రాజ్యానికి వెళ్ళిపోవాలి. ఆ నిత్య మహిమ కొరకు సిద్ధపడాలి. ఎక్కడేదో రాజ్యం స్థాపించడానికో, ఏదో డబ్బులు సంపాదించడానికో, ఏయో ఫిక్స్లు చేసుకోవటానికో, వెండి బంగారాలు కొనటానికో, ఫ్లాట్లు కొనటానికో, ఇళ్ళు కొనటానికో కాదు. మహిమగల స్వాస్థ్యాన్ని సంపాదించుకోవటానికి మనమందరం వెళ్ళిపోవాలి. అందుకోసమే దేవుడు మనల్ని ఇక్కడికి పిలిచాడు. ఆ మహిమలో సిద్ధపడాలని కోరుకున్న వాళ్ళందరూ లేచి నిలబడండి, ప్రార్థన చేసుకుందాం. ఆ మహిమగల ఆశీర్వాదం నాకు కావాలి ప్రభా, తేరి చూసే ఒక అనుభవం ఈ రాత్రి నాకు కూడా దయచేయి. నా జీవితంలో ఒక అద్భుతం చేయండి నాయన. నా జీవితంలో ఉన్న దుఃఖం, ఆవేదన, సమస్య, ఇరుకులు, ఇబ్బందులు ఈ రాత్రి ఈ క్షణంలోనే తీర్చిపో తీరిపోవాలి. నా హృదయావేదన తీసివే, నా దుఃఖాన్ని తీసివే ప్రభా, నా కలవరాన్ని తీసివే నాయనా.
చేతులు పైకెత్తి ప్రభు దగ్గర, ప్రభా నీ వైపు తేరి చూస్తున్నాను, నీ పరిశుద్ధుల యొక్క మాటల వైపు తేరి చూస్తున్నాను, నీ పరిశుద్ధ ఉపదేశం వైపు తేరి చూస్తున్నాను. వెండి బంగారాలు వాళ్ళ దగ్గర లేవట, కలిగింది ఇస్తామంటున్నారు. ఏమి కలిగింది వాళ్ళలో? నీ శక్తి, నీ ప్రభావం, నీ మహిమ, నీ అందలి విశ్వాసం, నీ అందలి ప్రేమ, నీ అందలి మహిమ, నిరీక్షణ. హల్లెలూయా. రబాలా కరాలా దురాష్. హల్లెలూయా. ప్రభువా యేసయ్యా, ప్రేమగల తండ్రి, మా పరిశుద్ధ దేవా, నీ కృప మాకు కావాలి, మీ దయ మాకు కావాలి, మీ కటాక్షం మాకు కావాలి. మా అవసరాలన్నీ తీర్చుటకు నీ ఒక్కడవే సమర్థుడవు నాయన, శక్తి గలవాడు ప్రభ. వ్యాధులతో వచ్చిన వారిని స్వస్థపరచండి, ఆర్థిక ఇబ్బందులతో వచ్చిన వారి ఆర్థిక సమస్యలు తొలగించండి, కుటుంబ సమస్యలతో వచ్చిన వారి కుటుంబ కలవరాలు తీసివేయండి, పాపముతో వచ్చిన వారిని పరిశుద్ధపరచండి, మమ్మల్ని అందరినీ నీ మహిమకు సిద్ధపరచండి. ప్రాణాత్మదేహాలు సమర్పించుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.